ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు
ఈరోజు ఉదయం ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు గారు అనంతలోకాలకు వెళ్ళిపోవడం జర్నలిస్టు లోకానికి చాలా బాధాకరం. ఈ సందర్భంగా ఆర్మూర్ జర్నలిస్టుల పక్షాన ఆర్మూర్లోని ప్రెస్ క్లబ్ భవనంలో రామోజీరావు అకాల మృతికి ఆయనకు జర్నలిస్టులందరం ఘన నివాళి తెలియజేయడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని జర్నలిస్టు లోకం తరపున కోరుకోవడం జరుగుతుంది.
అక్షర యోధుడు, కలం వీరుడు, జర్నలిస్ట్ వృత్తికి నిలువెత్తు నిదర్శనం, Eenadu E T V editor Ramoji Rao group chairman స్వర్గీయ రామోజీరావు గారు ఈరోజు పరమావధించడం జర్నలిస్ట్ లోకానికే ఒక తీరని లోటు. ఆయన అకాల మృతికి ఆర్మూర్ నవనాథపురం ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరం ఈరోజు ఘనంగా నివాళులర్పించి ఆయన మృతికి ఒక నిమిషం మౌనం పాటించి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు మా ఆర్మూర్ జర్నలిస్టుల తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.